చివరిగా ఒక విషయం, అన్నా ఎన్టీఆర్ రే మా ముద్దల మామయ్య జోలికి ఎందుకు అబ్బా నువ్వు? ఏం బా, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోదు. ఇంకోటి ఏంటబ్బా, ఫ్లూటు జింక ముందల ఊదు, సింహం ముందల కాదు. అగ్రీడా? అన్న ఎన్టీఆర్ మన దేవుడు, chandrababu గారు మన రాముడు, కానీ వైకాపా నాయకులకి ఈ లోకేష్ మూర్ఖుడు. నేను బాబు గారికి ఇప్పటికీ చాలా స్పష్టంగా చెప్పా, రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత నాకు పదవులు అవసరం లేదు, కానీ నేను ఈ పుస్తకాల్లో పుస్తకంలో రాసిన పేర్లు మటుకు సెటిల్ చేసుకోవాల్సిన బాధ్యత ఉందని ఆయనకి నేను చెప్తాను జరిగింది. మొన్న ఆయన అడిగారు యువగళం ముగింపు సభలో, ఎర్ర బుక్ నాకు ఇస్తావా అని. నేను ఇవ్వను గురుగారు, నా దగ్గరనే పెట్టుకుంటా, పేర్లు మటుకు మీకు ఇస్తానని మన అధ్యక్షుల వారు కూడా తెలియజేస్తాం జరిగింది. సో కార్యకర్తలు ఎవరు భయపడాల్సిన పని లేదు, ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. రెండే రెండు నెలలు కష్టపడదాం, మళ్ళీ వచ్చేది జనసేన తెలుగుదేశం ప్రభుత్వం అని ఈ సభాముఖంగా మీ అందరు తెలుపుకుంటూ మీ అందరి దగ్గర నుంచి నేను సెలవు తీసుకుంటున్నాను. chandrababu naidu గారి నాయకత్వం, chandrababu naidu గారి నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం, పవన్ అన్న నాయకత్వం. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. జై హింద్, జై హింద్. ఇప్పుడు అందరూ రెండు నిమిషాలు ఆగాలి. ఇప్పుడు మనందరం ఒక ప్రతిజ్ఞ చేయాల్సిన అవసరం ఉంది. అది అచ్చెన్నాయుడు గారు చే చేయవలసిందిగా కోరుతున్నాం. ఇక్కడ వాళ్ళ పేరు పెట్టాను.
అదే అందరూ అందరూ ఒక్క నిమిషం నిల్చోవాలమ్మా. అందరూ ఎవరి స్థానాల్లో నిల్చోండి. అందరూ గుండె మీద చేసుకొని చెప్పాలి. అందరూ అను నేను అనేటప్పుడు మీ పేరు మీరు చెప్పుకోవాలి. కింజరాపు అచ్చెన్నాయుడను నేను ఆంధ్రప్రదేశ్కు పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. chandrababu గారు ప్రకటించిన సూపర్ సిక్స్ హామీలను ప్రతి ఇంటికి, ప్రతి ఒక్కరికి చేర్చే బాధ్యత నేను స్వీకరిస్తున్నాను. ఐదు రోజుల్లో రెండు వందల యాభై ఇళ్ల ఇల్లుకి బాబు సూపర్ సిక్స్ హామీల ప్రయోజనాలను వివరిస్తాను. ఈ రెండు నెలలు నిస్వార్థంగా నా సేవలను తెలుగుదేశం పార్టీ కోసం, chandrababu naidu గారి కోసం, ఆంధ్రప్రదేశ్ కోసం అంకితం చేస్తాను. ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి, chandrababu naidu గారికి ఆంధ్రప్రదేశ్ ప్రతిష్ట కాపాడేందుకు ఓటు వేసేలా కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
It's about time to break it down. You ready? Psycho, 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 psycho,
సీమ చెల్లెమ్మ అత్తిలి చిన్నమ్మ శ్రీశైలమ్మమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు చేన్లో ముసలోడు బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. తిరుమల వెంకన్న కడపలో దర్గా గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా.
కదలిరా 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 కదలిరా. కదలిరా కదలిరా పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేలు తెంచే ధైర్యం ఉంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు. కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. బంగారాన్నొదిలి బండరాయి నడుగుతావా? అభివృద్ధి ఏంటంటే నీళ్లు నములుతావా? తప్పుడు వాగ్దానాలకు తలనాడిస్తావా? నిజం అబద్ధాలను ఇంతైనా పోల్చుకోవా? గొంతు కోసి కులాసా నడిగే ఆశైకో భవిష్యత్తే లేకుండా చేస్తున్నాడు మనకు.
కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా కదలిరా, కదలిరా కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావంరా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.